ఆ విపరీతమైన వర్షములు వచ్చి అనేకులు నష్టపోయినను తన సేవకులను ఇక్కడ చేరి ఉన్న వారిని అందరినీ కాచి కాపాడినందుకు, జనులనందరినీ కాపాడినందుకు దేవాది దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనలనందరినీ సజ్జీవులనుగా ఉంచినందుకు దేవునికి స్తోత్రం.
చేతులు పైకెత్తుదాం, దేవుని స్తుతిద్దాం.
అలాగుననే మనలను గొప్ప ఆయుష్నిచ్చుచున్నందుకు దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరము మన యొక్క నోర్లను తెరిచి హృదయపూర్వకముగా ఆయనను ఆరాధించుదాం.
ఆమేన్.
మా ఎవరు ఆయన నోరు, మన నోరును మనము తెరిస్తే ఆయన మన నోరును ఆశీర్వాదముతో నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికే స్తోత్రములు. తండ్రి, ఇదిగో మేము సజీవులమై ఉన్నాము అని అంటే కేవలము నీ అపారమైనటువంటి ప్రేమ, కృప. మా తండ్రి, నీ యొక్క కృప వలననే మేము సజీవులమై ఉన్నాము. మనమెవ్వరమును మన బలము చేత కాదు జీవించుచున్నది, మనకున్నటువంటి ధనము చేత కాదు జీవించుచున్నది. స్తుతించుదాం. ఆయన ఆలోచనకర్త, ఆయనను స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం.